హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దుర్గా ముక్స్తాని. చూడండి ఫ్రెండ్స్, ఎలా తోటలు పంట పొలాలు ఎలా అయిపోయాయో waste water వల్ల. ఇప్పుడు waste water అంతా ఇటే వస్తుంది. చూడండి ఎన్ని ఎకరాలు పోయాయో అమ్మమ్మ వాళ్ళవి. మొత్తం యాస్ వాటరే. ఇందులో కాలు పెడితే దురదేసేస్తారు ఫ్రెండ్స్ చాలానా. ఇది అమ్మమ్మలు అప్పుడు చిన్నప్పుడు పంట పొలాలు వేసేవారు ఫ్రెండ్స్. ఇదంతా యాస్ వాటర్ ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో, మొత్తం చూపిస్తున్నాను చూడండి. ఎన్ని ఎకరాలు పోయాయి, ఇదంతా వేస్ట్గా పోయినట్టే ఇంకా ఫ్రెండ్స్ ఈ కంపెనీ వల్ల. చూడండి ఫ్రెండ్స్, సలివిడి చెట్లు కూడా చూడండి ఫ్రెండ్స్ ఎలా అయిపోయాయో. సలివిడి చెట్లు కూడా చనిపోయాయి. ఈ వాటర్కి గడ్డి కూడా మొలవట్లేదు ఫ్రెండ్స్, గడ్డి కూడా లేదు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, యాస్ వాటర్ ఎలా పైకి తేలిందో బుగ్గులాగా. చూడండి, అక్కడ కంపెనీ ఉంది ఫ్రెండ్స్, కంపెనీ ఉంది. అమ్మమ్మ ఊర్లో కంపెనీ వచ్చింది. మొత్తం తోటలన్నీ పోయాయి, పొల్యూషన్ ఎక్కువైపోయింది ఫ్రెండ్స్. మొత్తం అంతా క్లైమేట్ అంతా మారిపోయింది. ఇది పక్కన జీడి తోట ఫ్రెండ్స్. ఇదంతా వరి చేను, ఇది జీడి తోట. ఆ జీడి చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో. ఇది వల్ల మాకు పంట దిగుబడి రావట్లేదు ఫ్రెండ్స్. జీడి తోట దిగుబడి మొత్తం పోయింది.